ఒక సింపుల్ సోషల్ ఎక్స్పెరిమెంట్ లాగా చెప్పాను నేను. అది ఒక తండ్రి తన కొడుకు గనక ఒకవేళ తనకు తెలియని దీనిలోనే ఒక ఘాతుకం చేస్తే, ఒక అత్యాచారం చేస్తే, ఆ అత్యాచారం చేశాను అని చెప్పని పలుకుబడి డబ్బు ఉపయోగించి మరి వాడిని బయటికి తీసుకొచ్చిన తర్వాత అతను వచ్చి, నాన్న నేను ఇది చేశాను, నేను నిజంగానే రేప్ చేశాను, నేను నన్ను రక్షించినందుకు thanks అని చెప్తే ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఇతను జడ్జికి ఒక వీడియో చేసి పంపిస్తాడు. అది దాని నేపథ్యం అది. సో అది నా ఐడియా ఏంటి దాన్ని చేయటం అంటే ఒక సోషల్ ఎక్స్పెరిమెంట్ లాగా చేశాను నేను అది.
యాక్చువల్గా సొసైటీలో ఇలాంటి క్యారెక్టర్స్ ఎక్కువగా ఉన్న నేపథ్యం కూడా ఈ మధ్యకాలంలో చాలామంది తండ్రులు పోకడలు అవే కదా.
కరెక్ట్ కరెక్ట్ రెండు ఉన్నాయి ఇక్కడ.
అంటే దాయడం, బిడ్డల్ని దాయడం, తప్పు చేసిన తప్పుల్ని దాచి,
అంటే కొడుకు చేసిన తప్పుల్ని దాయటం అనేది అది ఫస్ట్ ఒక తండ్రి చేసేది.
కానీ ఆప్టిమిస్టిక్గా మీరు ఒక తండ్రి రియలైజ్ అయితే ఎలా ఉంటుంది అనేది
సో ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ తండ్రి రియలైజ్ అవటమే కాకుండా రోజుకి అంటే ఆల్మోస్ట్ ఎవ్రీ ఫైవ్ మినిట్స్కి జరుగుతున్న ఒక ఒక అత్యాచారం జరుగుతున్న పొజిషన్ మనది మన దేశంలో.
అత్యాచారం. అవును,
ఏది ఇదంతా కూడా మనకి ఇవి లేక, ఏది రిపోర్టింగ్ సరిగ్గా లేక, ఇది అంటే నిజంగా జరుగుతున్న వీటి సంఖ్య చాలా ఎక్కువ ఉంటుంది దీనికన్నా.
నిజం. అంటే రిపోర్ట్ చేసే అంత ఇది కూడా అవేర్నెస్ లేదు సార్ ఫస్ట్.
ఎవరికి ఉంది లిటరసీ ఎక్కడుంది, అవేర్నెస్ ఎక్కడుంది, వీళ్ళకి అక్కడ దాకా వెళ్దామన్న ధైర్యం ఎక్కడుంది, ధైర్యం ఎక్కడుంది వీళ్ళకి, వాళ్ళు ఎక్కడ వీళ్ళని నోరు మూసేస్తారో గొంతు నొక్కేస్తారో అని భయం.
అవును, ముందు ధైర్యం. స్టేషన్ దాకా వెళ్ళినా కూడా అవి ఎఫ్ఐఆర్లు అవుతాయన్న నమ్మకం లేదండి, కాంప్రమైజ్లు ఎక్కువ అవుతాయి.
లేదు అసలు లేదు. అవును, అన్యాయం జరిగిందని తెలిసిన వీడు తండ్రి తనంతట తాను బయటకు వచ్చి ఇది జరిగింది, వీడిని ఎలాగైనా సరే వీడిని శిక్షించండి అని చెప్పని జడ్జికి ఒక వీడియో చేసి పంపించటము అనేది that itself is a noble thing అనేది నా ఉద్దేశం.
ఒక రకంగా చెప్పాలంటే ఒక రచయితగా, ఒక దర్శకుడిగా, సామాజిక స్పృహ కలిగిన వ్యక్తిగా మీకు తప్పనిసరిగా డిఫరెంట్ మైండ్ సెట్స్ మీ కళ్ళ ముందుకు వచ్చి ఉండాలి.
కరెక్ట్,
ఇది మీ ఒక రకంగా అది కూడా మీకు ఒక పాఠమే.
విపరీతంగా చాలా.
మీకు ఏమనిపించింది అసలు?
నేను కరెక్ట్గా రెండో రోజు నా మీద ఆ రోజు నైట్ పెట్టాను, అంటే ముందు నైట్ పెట్టాను. నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ జరిగే టైంకి ఒక ఛానల్ వాళ్ళు దాన్ని ఇది చేసి దాన్ని వీడు ఒక cinema తీస్తున్నాడు, ఆ సినిమాకి ప్రమోషన్ కోసం అని చెప్పని ఇట్లాంటి వీడియో తీశాడు, ఇతను ఏం చేయాలి ఇతన్ని అని చెప్పని ఒక ఒక ఆర్టికల్ ఫిఫ్టీన్ మినిట్స్ ఇది ఒక టీవీ ఛానల్లో పెట్టారు.
మీడియా ఇర్రెస్పాన్సిబిలిటీ కూడా వెలుగులోకి వచ్చింది మీ వల్ల.
యా, ఎందుకు అంటే నేను ఎట్లాంటి వాడిని అని తెలవటం కోసము అతను నేను చేసిన వీడియోకి ముందు ఒక పది పోస్టులు నేను పెట్టినవి, అది చూస్తే అతనికి అర్థమవుతుంది నేను ఏంటి అనేది. అంత పెద్ద ఫాలో అవ్వనక్కర్లా.
జర్నలిస్ట్ రెస్పాన్సిబిలిటీ అండి ప్రీవియస్ అన్ని తీసుకోవడం.
Exactly that is what I mean to say.
అవును,
సో ఆ రెస్పాన్సిబిలిటీ తను తీసుకోవాలి, అతను వాళ్ళు తీసుకోలేదు, వాళ్ళు అడ్డదిడ్డంగా చేశారు. ఏది నేను చేసిన తప్పేంటి అంటే వాళ్ళ ఉద్దేశంలో police station Sanjeev Reddy Nagar police స్టేషన్లో జరిగింది అని చెప్పని చెప్పడం, అంటే దానివల్ల మొత్తం జనాలంతా భయభ్రాంతులకి గురయ్యారుట.
సో ఇలా ఒక ఇది పెట్టాడు తను. పెట్టడంతో జనాలు ఒక్కసారిగా దాన్ని రివర్స్ దీనిలో తీసుకొని ఇన్నాళ్ల పాటు అది జరిగింది ట్వంటీ ఫోర్ అవర్స్, నువ్వు ఒక అద్భుతమైన తండ్రివి నువ్వు, అది ఇది అని చెప్పని మేము షేర్ చేశాము, మేము ఇప్పుడు ఎంత పెద్ద తప్పు చేసాము మేము,
Judgemental mind sets,
judgemental mind set. So నువ్వు ఇంత ధూర్తుడివి నువ్వు, ఇది ఇది అని చెప్పని మొత్తం కామెంట్లన్నీ తిట్లు. సో నేను ఒకటే, నేను వెంటనే ఇంకొక వీడియో చేశాను. నేను నువ్వు ఒక మాట చెప్పావు ఏమనంటే, ఈ వీడియో చూశాక నా కూతుర్ని నేను దగ్గరికి తీసుకొని చెప్పాను, నేను ఉన్నానమ్మా నీకు అని చెప్పని చెప్పాను అని నువ్వు ఒక కామెంట్ పెట్టావు. ఈ వీడియో చూడగానే నేను ఇలా చేశాను, ఇప్పుడు నేను అది ఇది నిజం కాదు, ఇది ఒక సోషల్ ఎక్స్పెరిమెంట్ అని తెలిసిన తర్వాత ఆమె దూరం నెట్టేసావా నువ్వు అని అడిగాను.
ఆ ధైర్యాన్ని తీసేసావా అని.
ఆ ధైర్యాన్ని తీసావా నువ్వు అని చెప్పి. సో ఆ ధైర్యం అయితే ఇంటాక్ట్ ఉంది కదా నీలో, అది ఉంది కదా, ఉన్నప్పుడు ఆ వీడియో తప్పెలా అయింది అది అది అని అడిగాను.
వాస్తవం ఇది. అవును అవును
అది పట్టించుకోరు, అది అది అనవసరం వాళ్ళకి. ఎందుకు అంటే మన దగ్గర రియాక్షనరీ టైమ్స్ ఇవంతా కూడా సైకిల్ చాలా చిన్న ఇది, because మన మైండ్స్ చాలా చిన్నవి. మన మైండ్స్ ఒక స్టేజ్ దాటి ఆలోచిద్దామనే అంత ఓపిక లేదు మనకి, అంత ఐక్యూ లేవు మనకి. వీడు ఇలా చేసుండే పాసిబిలిటీ ఉండే అనే you know అది అది ఆలోచిద్దామన్న స్పృహ ఉండదు వీళ్ళకి. ఆ క్షణం ఆ ఇది చెప్పారు, వాళ్ళు షేర్ చేసింది అలా చేసిందే.
అవునండి.
ఒక ఒకే ఒక యూట్యూబ్ ఛానల్లో అది more than one and half million people చూశారు, మోర్ దాన్ పదివేల మంది దాని మీద కామెంట్లు పెట్టారు. అందరూ ఒకటే, ఏది first seven eight thousand comments ఏమున్నాయి, వీడు ఒక అద్భుతమైన తండ్రి, వీడు ఇలాంటి తండ్రి ఉంటే దేశం అద్భుతంగా అవుతుంది అది ఇది. తర్వాత రెండు వేల కామెంట్లు వీడు ఒక వెధవ వీడు, ఇట్లాంటి
అంటే ఒక్కళ్ళు ఏది ఇది చేస్తే దాన్ని ఫాలో అవుతూ వెళ్దాం.
గొర్రెలు అనటానికి ఇంతకంటే వేరే ఏదన్నా ఇది ఉందా?
సర్కాజం అనేది సోషల్గా కానీ మనుషుల మీద చాలా సూటిగాను సున్నితంగా ఉంటుంది మీరు యాక్చువల్గా.
యా,
సో ఈ స్వభావం ఎలా ఎప్పుడు ఏర్పడింది?
నాన్నగారి దగ్గర నుంచి వచ్చిందండి. నాన్నగారు అదే అంటే నాన్న నాన్నగారిలో సర్కాజం తక్కువ, సున్నితత్వం ఎక్కువ నాన్నగారు. ఆయన దేవు దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు లాగా అనమాట. సో అదే పువ్వులని ఆకులు ఆకునాయి, you know నీ అడుగుల్లో ఏది మన పారిజాతాలు ఉంచుతాను, ఈ కైండ్ ఆఫ్ థింకింగ్ ఆయనది, ఈ kind of sensitive mind set. ఆయన రీసెంట్లీ పోయారు.
భావుకత్వం.
Little emotional, please bear with it.
మీరు ఒక బాధ్యత గల కొడుకుగా కూడా సోషల్ మీడియాలో అందరికీ తెలుసు అండి. వ్యక్తిగా కన్నా వ్యక్తిగా చా తక్కువ మంది నాలాంటి వాళ్ళకి తెలుసు, నాకు కూడా తక్కువ తెలుసు.
Yeah yeah
కానీ సోషల్ మీడియాలో మీరు మైథిలి గురించి కానివ్వండి, ప్రార్థన గురించి కానివ్వండి, అండ్ నాన్నగారి వాళ్ళ గురించి కానీ చెప్పే దీంట్లో మీరు ఎంత బాధ్యత గల తండ్రి, కొడుకు, భర్త, ఇది మీరు ఇస్తూనే వెళ్తున్నారు.
yeah
అలాగే నటనలో మీకు మీకు అంటూ అసలు మొదటి అడుగు ఎప్పుడు స్టార్ట్ అయింది? మీకు సంబంధించిన కోర్ జానర్ తర్వాత వస్తా, కానీ నటన అనేది ఎందుకు స్టార్ట్ అయింది, ఎప్పుడు స్టార్ట్ అయింది?
yeah నా సినిమాలు ప్రతి దానిలో కూడా అంకుల్ దగ్గర నుంచి ఋషిలో చేయలేదు, బట్ ఆంధ్రపోరిలో చిన్న క్యామియో చేశాను, అయితే టూ పాయింట్ టూలో చేశాను. So I been doing it.
మీ డైరెక్షన్లో కూడా మీరు చేశారా?
Grail yeah yeah నా డైరెక్షనే ఎక్కువ చేశాను, వేరే బయటికి వెళ్ళి చేసింది.
అవును.
నాది కాక వేరే వాళ్ళ డైరెక్షన్లో చేసింది అది ఫస్ట్ టైం అనమాట. ఇది మన కళ్యాణ వైభోగమే నందిని గారు.
హ్మ్.
అలాగే ఒక మన సునీత చౌదరి గారు, she called me one day చేసి నేను ఒకటి అడుగుతాను, మీరు కాదనకూడదు అని చెప్పాను.
హ్మ్.
ఏంటంటే మీ తరఫున నేను మాట ఇచ్చేసాను నందిని గారికి, మీరు వచ్చి కొన్నాళ్ళు చిన్న చిన్న ఇది ఉంది, కొన్నాళ్ళు కనిపించిపోవటం అంతే అంటే నన్ను పిలిచారు, వెళ్ళాను.
హ్మ్. హ్మ్.
నన్ను చూడగానే ఆవిడ ఎదురుగా వచ్చి సరిగ్గా ఇదే కావాలి నాకు, this is the personality, I mean ఇదే you know ఏ భేషజాలు కల్మషాలు లేని నవ్వు కావాలి నాకు, నిరాడంబరంగా చాలా సింపుల్గా పెద్ద ఇది ఎండియరింగ్గా అనిపించాలి మనిషి చూడగానే, షేక్ హ్యాండ్ ఇచ్చేటట్టు
సింపుల్. నిరాడంబర వ్యక్తి. హ్మ్. హ్మ్. కానీ కళ్యాణ వైభోగంలో ఒక సీను, ఎందుకంటే అనవసరమైన భేషజాలతో పెళ్ళి అనే దీంట్లో ఒక ఫ్యామిలీ ఎలా కుదేలైపోతుంది అనడానికి మీరు నాన్ స్టాప్ నాన్ స్టాప్‌గా ఆహ్, ఒక ఫైవ్ మినిట్స్ డైలాగ్ ఉంటుందండి అది?
పెళ్ళి. రైట్ రైట్ అవును అవును భూపాల్ గారు అద్భుతంగా రాశారు. భూపాల్ గారు అవును అవును క్లోజ్ టు త్రీ మినిట్స్ పైన ఉంటుంది అది.
సో, అంత ఎమోషనల్‌గా అంత గ్రిప్‌లో పెట్టడంలో మీ మీకు సంబంధించిన సామాజిక పరిశీలన కానియండి, ఏంటి అసలు ఏ ఏం చూస్తున్నారు?
ఉంది ఉంది నటన యాక్చువల్గా యాక్టర్కి ఇది చాలా హెల్ప్ అవుతుంది. ఇది ఆ సీన్ తోటి, అంటే నటన ఫేక్ బేసిక్గా, నటన నేను కానిది కూడా చేయగలగాలి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
నేను బయట నేను అమ్మాయిలకి you know ఇంత దూరంగా ఉంటాను, వాళ్ళని ఒక దేవతలాగా చూస్తాను, లేదా అట్లీస్ట్ ఒక ఫ్రెండ్గా చూస్తాను.
హ్మ్.
నేను బయట అటువంటి మనిషిని. బట్ దీనిలో నేను I have to maybe ఒక అమ్మాయిని ఏడిపించేటట్టు, ఒక ఇది చేసేటట్టు నేను ఫేక్ చేయగలగాలి, you know అది నటన అంటే.
అవును.
కళ్యాణ వైభోగమే దీనిలోకి వచ్చే టైంకి ఆ యాక్టర్, ఆ క్యారెక్టర్ నా పర్సనల్ క్యారెక్టర్కి బాగా దగ్గరగా ఉంది.
హ్మ్.
సో ఆమె క్యారెక్టర్ చెప్పి ఆమె మూడు నాలుగు సీన్లు చెప్పిన తర్వాత నాకు బేసిక్గా నాకు అర్థమైంది ఏంటంటే నేను పెద్దగా నటించాల్సిన అవసరం ఎక్కువ లేదు ఇక్కడ అని అనిపించింది. అందుకని ఒప్పుకున్నాను నేను. That is one reason.
హ్మ్.
So ఆ పెళ్లి గురించి తను రాసిన డైలాగ్స్ మోరార్లెస్ నేను అడ్వకేట్ చేసే డైలాగ్స్ అవి కూడా నేను అడ్వకేట్ చేసే మాటలే.
హ్మ్. అవును.
అంటే పెళ్ళి అనేది ఒక సాంప్రదాయము, అంతేగాని ఒక సెలబ్రేషన్ you know బయటికి వెళ్ళి మరీ నీ నీ తాహతు నీ అవకాశను మించి మరీ బయటకు వెళ్ళి సెలబ్రేట్ చేసేది కాదు. ఎందుకంటే నేను స్పెసిఫిక్గా ఇప్పుడు రాస్తున్న నవల్లో ఒక దానిలో ఒక dialogue which is my own experience అనమాట.
ఓకే.
నా పెళ్ళికి నేను నా వీళ్ళకి, నా పేరెంట్స్కి, మా వైఫ్ పేరెంట్స్కి నేను ప్రపోజల్ పెట్టాను.
హుహు.
ఏమనంటే నేను పెళ్ళి వద్దు అంటే పెళ్ళి నేను బయటికి వెళ్ళి పెద్ద ధూమ్ధామ్గా ఒక వెయ్యి మందిని పిలిచి చేసే పెళ్ళి వద్దు, గుళ్ళో చేసుకుందాం పెళ్ళి.
హ్మ్. ఓకే. హ్మ్.
అంటే ఇక్కడ తరాలు తరబడి తిన్నా సరే తరగని ఆస్తులు ఇద్దరికీ లేవు, మీకు లేవు, నా మా పేరెంట్స్కి లేవు.
హ్మ్.
అట్లాంటప్పుడు why you are expecting you know why you are spending so much money?
హ్మ్.
మీరు ఏదైతే లక్ష రూపాయలు ఖర్చు పెడదాం అనుకుంటున్నారో ఆ లక్ష మీ దగ్గరే ఉంచుకోండి, యాభై వేలు మా పేరు మీద వేయండి, మేము బతుకు you know start చేయడానికి మాకు ఉపయోగపడుతుంది. మా బంధువులందరి దగ్గరికి మేము పర్సనల్గా మేము ఇద్దరం వెళ్ళి వాళ్ళ ఇంట్లో కాఫీ తాగి వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని వస్తాం మేము.
సో గ్రేట్ కావాల్సిన ఆశీర్వాదమే కదా యాక్చువల్గా. సో నవల పేరు ఏంటండి?
మాకు మీరు గిఫ్ట్లు ఏమొద్దు మాకు.
నవల పేరేంటి?
నేను చెప్తాను, నేను పేరు ఇంకా ఇది లేదు, ఎందుకంటే పేరు గురించి నేను కాంటెస్ట్లు పెడుతున్నా.
ఓకే. ఇంకా ఓ okay.
So I don't want to reveal it. కొత్త నవల ఇది, కమింగ్ ఫ్యూ డేస్లో అది రిలీజ్ చేద్దాం. పెళ్ళి అనేది అలా జరగాలి అనేది నా పర్సనల్ ఒపీనియన్, అది నాకు బాగా ఇష్టమైనది. ఫైనల్లీ మా వీళ్ళు వచ్చి, బంధువులు కొంతమంది వచ్చి ఛాన్సే లేదు, మా అన్నయ్య పెళ్ళి అంటే ఎలా జరగాలి ఇది, అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు ఇవన్నీ చెప్పారు వాళ్ళు. ఫైనల్లీ మామూలు రెగ్యులర్ మ్యారేజ్ అనేది జరిగింది.
సరే, అంటే అరేంజ్డ్ మ్యారేజ్ ఏనండి మైథిలి గారితో?
కైండ్ ఆఫ్, అంటే మా రిలేటివ్స్ ఇంట్లోనే, but we you know had some moments.